నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని సాల్మీ ప్రాంతంలో రహస్య స్థావరం గురించి సమాచారం అందుకున్న తర్వాత పోలీసులు ఆ యొక్క స్థావరం పైన దాడి చేయడం జరిగింది. కువైటు భద్రతా సిబ్బంది లైసెన్సు లేని ఆయుధాలు, మందుగుండు సామగ్రిని కలిగి ఉండడం మరియు మాదక ద్రవ్యాల అక్రమ రవాణా ఆరోపణలపైన ముగ్గురు బేదూన్ సభ్యులు కలిగిన ముఠాను అరెస్టు చేశారు. అలాగే ఈ యొక్క ముఠా మనం చూసుకుంటే సాల్మీలోని ఒక స్థలాన్ని మాదక ద్రవ్యాలను నిల్వ చేయడానికి మరియు అలాగే వాటిని విక్రయించేందుకైతే ఒక గోడౌన్ను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలాగే పబ్లిక్ ప్రాసిక్యూషన్ నుంచి అరెస్టు వారెంట్ అనుమతి పొందిన తర్వాత అధికారులు ఆ యొక్క రహస్య స్థావరం పైన దాడి చేశారు. అక్కడ వారు పెద్ద మొత్తంలో మాదక ద్రవ్యాలు మరియు తుపాకీలు కనుగొన్నారు. జప్తు చేసిన వస్తువులలో 4 కేజీల హ్యాషిష్, 100 గ్రాముల గంజాయి, 25,000 సైకోట్రోపిక్ మాత్రలు, 3 సున్నితమైన ఎలక్ట్రానిక్ స్కేళ్లు, 2 కలాష్నికావో హాస్టల్డ్ రైఫిల్స్, 6 పిస్టల్స్ మరియు మందుగుండు సామగ్రి ఉన్నాయి. ముగ్గురిని మరియు స్వాధీనం చేసుకున్న వస్తువులను చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పి వీరు అక్రమ ఆయుధాలు మరియు అక్రమంగా మాదక ద్రవ్యాలను కువైట్లో రవాణా చేస్తూ ఉన్నట్లు పోలీసులకు సమాచారం అందిన తర్వాత పబ్లిక్ ప్రాసిక్యూషన్ నుంచి అనుమతి పొంది ఆ యొక్క రహస్య స్థావరం పైన దాడి చేసి ముగ్గురు బేదులను అరెస్టు చేసి ఆ యొక్క మొత్తం మాదక ద్రవ్యాలు మరియు తుపాకులను అలాగే ఆయుధాలను స్వాధీనం చేసుకోవడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.